హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో అసలు ఏది నిజం, ఏది అబద్ధం, దేన్ని మనం నమ్మాలి, దేన్ని నమ్మకూడదు అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం వచ్చే మనకి న్యూస్లు బట్టి. అలాగే అసలు ONPASSIVE కంపెనీ ఆరు సంవత్సరాల పైనే ఎందుకు ఇంకా ప్రోడక్ట్స్ మనకి తయారు చేయలేకపోతుంది, బయట కంపెనీలు ఎందుకు తయారు చేస్తున్నాయి త్వరగా అని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారు. దానికి కూడా నేను మీకైతే క్లారిఫికేషన్ అనేది ఇవ్వబోతున్నాను. ప్రతిదీ కూడా మీకైతే ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అలాగే ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఎవరికైతే మన ఛానల్ చూడడానికి ఇబ్బందిగా ఉందో దయచేసి చూడొద్దండి. మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ నాకు పెట్టద్దు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నది నేను యూట్యూబ్లో కొత్త కొత్త యూట్యూబ్ వీడియోస్ కూడా చాలామంది చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ఐదు వేల మంది ఆరు వేల మంది ఎలా చూస్తున్నారు? కాబట్టి నేను పెట్టినా పెట్టకపోయినా యూట్యూబ్ చేసే వాళ్ళందరినీ మీరు ఆపలేరు. కాబట్టి అర్థం చేసుకోండి. అందుకే ఎవరు మీకు మంచిగా చెప్తే వాళ్ళని ఫాలో అవ్వమని నేను చెప్తూ ఉంటాను. నేనైతే జెన్యున్గా చెప్తాను, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం నేను ఇవ్వగలను. మరి మిగతా వాళ్ళ సంగతి మీ ఇష్టం అన్నమాట, ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముప్పై రెండు వేల సబ్స్క్రైబర్స్ మనకు కంప్లీట్ అయిన తర్వాత మంచి బిజినెస్ ప్లాన్ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా, అంటే మీకు నాకు కూడా బెనిఫిట్స్ వచ్చే విధంగా ఒక ప్లానింగ్ అయితే వేస్తున్నాను. చేసిన తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం, ఓకేనా? అలాగే ఎవరికైతే సిబిల్ స్కోర్ తక్కువ ఉందో, అంటే మీరు ఏదైనా లోన్ పెట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా సరే చాలామందికి సిబిల్ స్కోర్ తక్కువ ఉంది. దాదాపు మూడు వందల ఎనభై మంది దాకా లోన్ అప్లికేషన్లు అని పెట్టారు, కానీ చాలామంది సిబిల్ స్కోర్ తక్కువ ఉంది. కాబట్టి ఆ సిబిల్ స్కోర్ పెంచుకోవడానికి మీకు ఒక వ్యక్తి అయితే ఉన్నారన్నమాట, సిబిల్ స్కోర్ పెంచే వ్యక్తి. దానికి సంబంధించిన లింక్ అనేది నేను ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లు ఇస్తాను. సిబిల్ స్కోర్కి సంబంధించిన గ్రూప్ అది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందు టాపిక్ ఏంటంటే అసలు ONPASSIVE కంపెనీ ఆరు సంవత్సరాలు లేట్ అవడానికి గల కారణం ఏంటి? రియాలిటీ పరంగా చెప్పుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ స్టార్టింగ్ నుంచి లెక్కేస్తున్నారండి. అంటే కంపెనీలో మనం జాయిన్ అయింది దాంతో మనం పోల్చుకోకపోతే కంపెనీ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ ఆ టైంలో మాత్రమే కంపెనీ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే హైదరాబాద్లో ఆఫీస్ పెట్టారో అప్పటి నుంచి మాత్రమే వాళ్ళు ప్రొడక్ట్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు. అందుకే మనకి రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్కి నవంబర్ నాటికి మనకు ఓ ఫౌండర్స్ అనేది వచ్చింది. అంటే దాదాపు మనకి మహా అయితే ఒక మూడు నాలుగేళ్ళు బట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయింది. నాలుగేళ్ళు కూడా మనం ఖచ్చితంగా అనుకోలేం. రెండు వేల ఇరవై రెండు ఎండింగ్ కాబట్టి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు గట్టిగా మూడు సంవత్సరాలు మాత్రమే మనం స్టార్ట్ చేసామన్నమాట. అంటే మన ప్రోడక్ట్ స్టార్ట్ చేసి గట్టిగా మూడు సంవత్సరాలు మాత్రమే అయింది. అందులో మనం చాలా విజయాలు, చాలా అపజయాలు అన్నీ కూడా మన కంపెనీ చేసింది. అంటే మన సక్సెస్లు ఉన్నాయి, ఫెయిల్యూర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. సక్సెస్ ఏంటి అంటే ప్రపంచంలో ఏ వీడియో కాన్ఫరెన్స్ టూలు తేని విధంగా మనం ఒక లక్ష మంది డైరెక్ట్ మెంబర్స్తో మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. అది మనకు ఒక బిగ్ అచీవ్మెంట్ అనుకోవచ్చు. ఇప్పుడు దాకా ఎవరు కూడా దాన్ని బ్రేక్ చేయలేకపోయారు. చాలా చాలా కంపెనీలు వస్తున్నాయి, కానీ ఎవరు కూడా లక్ష మందితో మీటింగ్ చేసే ఒక వీడియో కాన్ఫరెన్స్ టూల్ని తయారు చేయలేకపోయారు.
ఇంకా మనం మిగతా ఫ్రీ టూల్స్ కూడా పెట్టామనుకోండి, అవి కొద్దిగా మిడిల్ లెవెల్లో ఉన్నాయి. అలాగే మరి మూడు సంవత్సరాలైనా అయింది కదా, మరి మూడు సంవత్సరాలు కూడా ఎందుకు చేయలేకపోయారంటే ప్రజెంట్ ఉన్న టీం బట్టి. అంటే మన టెక్ టీంలో చాలామందికి అయితే పూర్తిగా స్కిల్స్ అనేవి లేవండి. అంటే ఎవరు తప్పుగా అనుకుని నేనేం చేయలేను, ఎందుకంటే పర్సనల్గా నేను వెళ్ళి హైదరాబాద్ ఆఫీస్లో ఒక ఆరు గంటలు ఉండి కొంతమంది మెంబర్స్తో మాట్లాడిన తర్వాత మీకు చెప్తున్న విషయం ఇది, అంతేగాని నాకు నేనే ఓన్గా డిసిషన్ తీసుకొని మీకైతే చెప్పడం లేదు. అలాగే ఇంకోటి కూడా గమనించాలి, చాలామంది నేను చెప్పే నిజాలు తట్టుకోలేక నువ్వు కంపెనీ నెగిటివ్ చేస్తున్నావు అంటున్నారండి. నిజాలు చెప్తే నెగిటివ్ అనుకునే లెక్క అయితే ఇంకా నేను కూడా నాకు ఇష్టం వచ్చిన టైలు, నాకు ఇష్టం వచ్చిన డేట్లు, లేకపోతే నాకు ఇష్టం వచ్చిన అప్డేట్ మీకు చెప్తా ఉంటే అది నిజమవుతుందేమో, కానీ నేను అలా చేయలేను. ఫస్ట్ నుంచి నేను ఇలాగా ఉన్నాను, ఇప్పుడు కూడా ఇలాగా ఉంటాను అనమాట. ఏది నిజమైతే అదే చెప్తాను, అది తప్పైనా ఒప్పైనా ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవడం నా బాధ్యత అన్నమాట. అంటే కంపెనీకి ఏమైనా ఇబ్బంది వచ్చినా చెప్తాను, కంపెనీ ఎలా సక్సెస్ అయినా చెప్తాను, ఓకేనా? కాబట్టి గమనించండి, ఎందుకంటే ఏది తప్పు ఏది రియల్ అనేది తెలుసుకోవాలి మీరు. నిజంగా మనకి చిన్న అప్డేట్ వచ్చిన, అంటే రీసెంట్గా మనకి ఎఫ్యూక్యూస్ ఎఫ్యూక్యూస్ అంటే జస్ట్ మన కంపెనీలో మన కంపెనీలో కేవలం ఏదైతే ఉందో, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ లాగా మన ఓఎస్లోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్ ఆప్షన్లో క్లిక్ చేయకముందు మీకు ఎఫ్ఏక్యూస్ అనే ఆప్షన్ వస్తుంది. అది వచ్చినప్పుడు కూడా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు, దాని తర్వాత మాటిడిగమ్మ సార్, చాలామంది కూడా ఎఫ్ఏక్యూస్ ఆప్షన్ వచ్చిందని చెప్పారు. అంటే చాలా చిన్న ఆప్షన్ అది. అంత చిన్న ఆప్షన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు షేర్ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనకు ఓ కనెక్ట్ కానీ మిగతాది ఏదైనా సరే ఫ్రీ ట్రయల్ ఓపెన్ అయ్యే ముందు ఖచ్చితంగా మనం చెప్తారండి, చెప్పకుండా అయితే ఎవరు కూడా ఉండరు. కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదన్నమాట. ఏదైనా రియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఏదో రకంగా అయితే పబ్లిక్లోకి అయితే వస్తుంది, తెలుస్తుంది. అంతేగాని కేవలం వాట్సాప్ గ్రూపులకు మాత్రమే వస్తుంది, వాట్సాప్ గ్రూప్లో ఉన్న అడ్మిన్లకు మాత్రమే ఈ విషయాలన్నీ తెలుస్తాయి అనేది అబద్ధం, ఓకేనా? కాబట్టి మీకు రియల్ ఆర్ ఫేక్ అనే ఈ కాన్సెప్ట్ అనేది ఈ రకంగా క్లారిటీగా చెప్దామని తెచ్చా. ఓకే, ఇక్కడికి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మనం బ్యాక్ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే మన ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల్లో ఒక సంవత్సరం మనకు ఆల్రెడీ తెలిసింది, రెండు వేల ఇరవై నాలుగు మనకు కొన్ని రకాల ఇబ్బందుల వల్ల ఆ సంవత్సరం మనం లెక్క అయిపోతే కేవలం రెండే రెండు సంవత్సరాలు మన ప్రాసెస్ అనేది జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడుకి మనం ఎన్ని చూసాం? ఓ ఫౌండర్స్ చూసాము, ఓ మెయిల్ చూసాము, ఓ నెట్ చూసాము, ఓ ట్రిమ్ చూసాము, ఓ కనెక్ట్ కూడా మనం అయితే చూసాం. దాదాపు నాలుగు ప్రోడక్ట్స్ కేవలం ఒక సంవత్సరంలో చేయగలిగే వ్యక్తులు కూడా మన ONPASSIVE కంపెనీలో ఉన్నారు. అంటే టెక్ టీంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారండి. అంటే ఫాస్ట్గా పనిచేసే వాళ్ళు, కొంచెం నాలెడ్జ్ఫుల్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు, కొద్దిగా బద్దకిచ్చే వాళ్ళు, సరిగ్గా వర్క్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి దగ్గరైనా అంతేనండి. ఇప్పుడు ఏ షాప్ అయినా సరే ఖచ్చితంగా పది మంది ఎంప్లాయీస్ ఉన్నారంటే పది మంది ఎంప్లాయీస్ ఖచ్చితంగా మంచి వర్క్ చేస్తారని మనం గ్యారంటీ ఇవ్వలేం. పది మందిలో బద్దకిచ్చే వాళ్ళు ఉంటారు, పది మందిలో బాధ్యతలు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. ఈ రకంగా మన కంపెనీలు ఉన్నారు, ఓకేనా?
నేను పర్సనల్గా హైదరాబాద్ ఆఫీస్లో ఆల్రెడీ మానేసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నానండి. ఎందుకంటే ఇంటర్నల్ మ్యాటరింగ్ కాదు ఇది. ఆల్రెడీ మానేసి బయటకు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు ఏదైనా ఓపెన్ అవుతారు కాబట్టి వాళ్ళు ఓపెన్ అయ్యారు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ ఓ కనెక్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా మేము తయారు చేసామని చెప్పారు. ఎప్పుడు ఈ వర్షన్ కాదండి, వన్ ఇయర్ బ్యాక్ వర్షను. అప్పుడు నేను డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కొన్ని విషయాలు అయితే వాళ్ళతో చెప్పాను. ఏం చెప్పానంటే మీరు దేంట్లో టెస్ట్ చేశారు అని చెప్పా. వాళ్ళు మొబైల్లో కాకుండా ల్యాప్టాప్లో కంప్యూటర్లో టెస్ట్ చేశారు. కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ టెస్ట్ చేసిన వాళ్ళకి అన్ని రకాల ఫీచర్స్ వర్క్ అవుతున్నాయి. ప్లస్ ఏంటంటే అంతా బాగానే ఉంది, డేటా కూడా యావరేజ్ కన్జ్యూమ్ అవుతుంది. కానీ మనం వాడేది అంటే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ మొబైల్స్ ఎక్కువ వాడతారండి. ల్యాప్టాప్స్తో పోల్చినట్టు పోల్చినట్టయితే ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ మొబైల్ ఫోన్స్ ఎక్కువ వాడతారు. ల్యాప్టాప్లు పట్టుకొని తిరగాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఎంప్లాయీస్ అయితేనే తిరగలరు. కానీ మనలాంటి వ్యక్తులు, మిడిల్ క్లాస్ వ్యక్తులు అయితే ల్యాప్టాప్లు పట్టుకొని తిరిగేంత రేంజ్ మనకు ఉండదు. కాబట్టి వాళ్ళతో నేను ఒకటి చెప్పాను, మీరు ఖచ్చితంగా మొబైల్లో టెస్ట్ చేయాల్సి ఉంటుంది. మొబైల్లో మీరు టెస్ట్ చేయలేదు. దానివల్ల ఇప్పుడు ఏం జరిగిందంటే ఎవరైతే అటెండీస్ కింద అంటే మీటింగ్ కండక్ట్ చేసి ఆ మీటింగ్లో మాట్లాడిన వాళ్ళకి డేటా అవ్వదండి. కాబట్టి వాళ్ళు ఏమనుకునే వాళ్ళంటే మేము మీటింగ్ మాట్లాడుతున్నాం కాబట్టి మాకేం డేటా అవ్వట్లేదని వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ రియాలిటీ పరంగా ఎవరైతే అటెండీస్ కింద జాయిన్ అయ్యారో ఆ జాయిన్ అయిన వ్యక్తులకి డేటా బీభత్సంగా అయ్యేది. అంటే రోజుకి ఒక ఫైవ్ జీబీ దాకా అయ్యేది. దానివల్ల మీటింగ్ చూడాలంటే ఖచ్చితంగా ఒక యాభై నుంచి అరవై రూపాయలు రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చేది ప్రతి ఒక్క ఫౌండర్ కూడా. అదొక మైనస్ అని నేను వాళ్ళతో చెప్పాను. ఇంకా రెండోది అప్లికేషన్. ఇప్పుడు మీరు చూస్తున్న ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది పూర్తి స్థాయి అప్లికేషన్ కాదండి. కేవలం అది ఏంటంటే ఒక వెబ్ అప్లికేషన్ అంటారు దాన్ని. వెబ్ అప్లికేషన్ అంటే మీరు దాని మీద క్లిక్ చేసినప్పుడు ఖచ్చితంగా అది క్రోమ్ బ్రౌజర్కి డైరెక్ట్ అవుతుందన్నమాట. అంటే మీరు అప్లికేషన్ ఓపెన్ చేస్తే మళ్ళీ క్రోమ్లోకి వెళ్తుంది, మళ్ళీ మీరు అది మీటింగ్ కండక్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా మళ్ళీ రీడైరెక్ట్ టు అనదర్ ట్యాబ్ అని రెండు మూడు ట్యాబ్స్ ఓపెన్ అయ్యేటప్పటికి దాదాపు ఒక రెండు మూడు నిమిషాలు వేస్ట్ అవుతుంది మనకు టైం. అంటే మీటింగ్లోకి వెళ్ళడానికి రెండు మూడు నిమిషాల టైం అనేది వేస్ట్ ఎప్పుడు కూడా అవ్వకూడదు. ఇప్పుడు జూమ్ అప్లికేషన్ లాగా మందు కూడా ఒక రియల్ అప్లికేషన్ అనేది రావాలి. కాబట్టి దానిపైన వర్క్ అనేది వాళ్ళు ఇంకా పూర్తిగా అప్పట్లో చేయలే. చెప్తున్నాను మీ కంపెనీ ఎందుకు లేట్ అయిందని దానికి రీజన్స్ చెప్తున్నా, ఓకేనా. మళ్ళీ దీన్ని నెగిటివ్ అనొద్దు, పాజిటివ్ అనొద్దు, రియాలిటీ రియాలిటీ మాత్రం మనం మాట్లాడుకుంటున్నాం, ఓకేనా. కాబట్టి ఇన్ని ఇబ్బందులు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరిగినాయి. అంతే టెక్ టీం వల్ల, కొంతమంది టెక్ టీం వల్ల మేము అతిగా చేయగలం, మాకు అన్నీ తెలుసు అని కొంచెం ఓవర్ మోటివేట్ టెక్ టీం కూడా మన దాంట్లో ఉన్నారు. వాళ్ళ గురించి చెప్తున్నా నేను. ఎందుకంటే ఇప్పుడు ఎవరిని తప్పు పట్టడం అనేది మన పద్ధతి కాదు. కానీ రియాలిటీ పరంగా ఫేస్ టు ఫేస్ మాట్లాడినప్పుడు ఎవరు నిజమైన పనులు ఎవరు నిజమైన పనులు కారని తెలుస్తుంది అన్నమాట. కాబట్టి అక్కడ జరిగిన సిచ్యువేషన్లో నాకు అర్థమైంది ఏంటంటే టెక్ టీంలో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది బద్దకస్తుల వల్ల ఆ ప్రాసెస్ అనేది ముందుకు జరగల, అక్కడే స్టక్ అయిపోయింది, ఓకేనా. కాబట్టి యాజ్ సార్ ఏం చేశారు, మనకు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంటే జూన్ నుంచి ఒక త్రీ మంత్స్ మన యొక్క డేటా అనేది ఇబ్బందులు ఇవన్నీ పడడం వల్ల మొత్తం అంతా రీస్ట్రక్చర్ అనేది స్టార్ట్ చేసి రీసెట్ చేస్తున్నారు అన్నమాట. రీసెట్ చేయడం అంటే మనందరం ఎప్పటి నుంచో మాట్లాడుకున్నాం, కొంతమంది స్టాఫ్ని ఆపడము, కొంతమంది కొత్త స్టాఫ్ని తీసుకోవడము, అలాగే ఆఫీస్ మార్చడం, ఇవన్నీ కొన్ని రకాల బ్యాక్గ్రౌండ్లో చాలా చాలా వర్క్లు అనేవి జరిగినాయి. ఇదేమి జొమాటోలోనో లేకపోతే స్విగ్గీలోనో డెలివరీ కాదండి, ఒక కంపెనీని తయారు చేయడం అనేది అంత ఈజీ కాదు. ఇంకా మీకు ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్టయితే మరి గవర్నమెంట్ అప్లికేషన్లు బోల్డ్ వస్తున్నాయి. అంటే గవర్నమెంట్ అప్లికేషన్లు మనకి ఎప్పటి నుంచి ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త అప్లికేషన్లు వస్తున్నాయి. కానీ ఏ అప్లికేషన్ వాడాలన్నా సరే చాలా స్టక్ అయిపోతుంది. అలా అని చెప్పి అందరూ అంటారు గవర్నమెంట్కి ఎక్కువ మంది జనాలు ఉంటారు కదండి, ఎక్కువ మంది ఒకేసారి ఓపెన్ చేస్తారు కదండి అంటే, ఎక్కువ మంది ఓపెన్ చేసినప్పుడు మరి ఫేస్బుక్ ఎందుకు స్టక్ అవ్వడం లేదు, యూట్యూబ్ ఎందుకు స్టక్ అవ్వడం లేదు, టెలిగ్రామ్లు ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ ఎందుకు స్టక్ అవ్వడం లేదు? మరి అవి ఇంకా ప్రపంచంలో వాళ్ళు కూడా ఓపెన్ చేస్తున్నారు, ఇది మహా అయితే ఇండియన్స్ మాత్రం ఓపెన్ చేస్తారు. ఇక్కడ రియాలిటీ పరంగా ఏంటంటే అప్లికేషన్ తయారు చేయడం అనేది అదొక ఆర్ట్ అండి, అది అందరికీ కూడా రాదు. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఆరు వందల మంది ఎంప్లాయీస్ మొన్నటిదాకా ఉండేవాళ్ళు. గతంలో హైదరాబాద్ ఆఫీస్లో ఆరు వందల మంది ఎంప్లాయీస్ కూడా అప్లికేషన్ తయారు చేయడంలో మంచి దిట్టాలు అని మనం ఖచ్చితంగా చెప్పలేం. మహా అయితే అందులో ఒక యాభై మంది ఉండొచ్చు. ఆ యాభై మందిలో కూడా కొంతమంది చేసే మిస్టేక్స్ వల్ల వాళ్ళు చేసే పని మీద ఎఫెక్ట్ పడి అది కొంచెం లేట్ అవ్వచ్చు అన్నమాట. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేగాని మనం చూసుకున్నట్టయితే మీరు ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో కొన్ని వేల అప్లికేషన్లు ఉంటాయి, గవర్నమెంట్ అప్లికేషన్ కూడా చాలా ఉంటాయి. అయినా సరే అన్నీ కూడా రేటింగ్ ఎందుకు తక్కువ ఉంటాయి? సరైన టైంకి పనిచేయవు కూడా మనకి. మరి గవర్నమెంటు మళ్ళాగా బాధపడాల్సిందే ఉందండి, మంచి మంచి టెక్ టీంని పెట్టుకొని మంచి అప్లికేషన్ బిల్డ్ చేయించవచ్చు కదా, మరి ఎందుకు చేయించలేకపోతుంది? గవర్నమెంట్ నుంచి వంద అప్లికేషన్లు వస్తే బలంగా రెండు మూడు అప్లికేషన్లు మాత్రమే మంచిగా పనిచేస్తే మిగతా అన్నీ కూడా చాలా ఇబ్బంది పడతాయి. మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఎమ్ ఆధార్ అనే ఒక అప్లికేషన్ వాడతాను, నా finger print Aadhaar card lock చేసుకోవడానికి. అది ఓపెన్ చేయడానికి ఒక పావు గంట పడుతుంది, మళ్ళీ దాంట్లో ఓటీపీ కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు ఓటీపీ వెంటనే రాదు. కొన్ని రకాల బాలారిష్టాలు అనేది దాంట్లో కూడా ఉన్నాయి. మరి మనం ఏమైనా అనగలమా? ఇదైతే వేరండి, ONPASSIVE అనేది వేరే, ఎందుకంటే ఇది ఇంకా డెవలప్మెంట్ అవుతూనే ఉంది. కానీ గవర్నమెంట్ అలా అవ్వట్లేదే, అది నేను అనేది. అంటే మళ్ళీ మీరు దాంతో కంపేర్ చేస్తున్నారు అనద్దు, క్యాజువల్గా చెప్తున్నాను ఇక్కడ, ఓకేనా? క్యాజువల్గా రియాలిటీ పరంగా నేనైతే మీకు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న టెక్ టీంలో కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్ల కొంతమందికి పూర్తి నాలెడ్జ్ లేదు. ఎందుకంటే వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళకి నచ్చితే అయిపోయింది అనుకుంటారు, కానీ రియాలిటీ పరంగా జనాల్లోకి తీసుకెళ్ళి ఒక పది మంది బయట వ్యక్తులతో టెస్ట్ చేయించి పని చేస్తుందా లేదని చెక్ చేయాలి. పోనీ బయట వ్యక్తులు అయితే లీక్ చేస్తారనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతోనే ఒకసారి టెస్ట్ చేయాలి. అది కాదు అనుకుంటే వేరే మొబైల్ అయినా పెట్టి టెస్ట్ చేయాలి. ఏమి టెస్ట్ చేయకుండా మేము చేసింది కరెక్ట్ అనుకోవడం వల్లే మనకు కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయన్నమాట. ఓకేనా? ఓకేనండి, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, ఇక్కడితో మనం అయితే ముగిద్దాము. కాబట్టి మీరు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు లెక్క వేద్దండి. ప్రాసెస్ స్టార్ట్ అయిన కాంచి మహా అయితే రెండు మూడేళ్ళ నుంచి అయితే ఎక్కువ అయితే అవల. రెండు మూడేళ్ళలో కూడా కొంతమంది చేసిన ఇబ్బందుల వల్ల కంపెనీ కొంచెం సఫర్ అయింది, కంపెనీతో పాటు మనం సఫర్ అయ్యాం. ఎందుకంటే కంపెనీకే కాదు మనకు కూడా బాధ ఉంది.
కాబట్టి కొద్దిగా ఓపిక పడడం మాత్రం మనం చేయగలిగేది. కాబట్టి ప్రతి ఒక్కదాన్ని ఎవరైతే హైలైట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా దూరంగా ఉండండి. ఒకవేళ నా వల్లే మీకు ఇబ్బంది అనిపిస్తే నా దగ్గర నుంచి దూరంగా ఉండండి. నేను చెప్తున్నాను కదా, నేను డైరెక్ట్గా ఫేస్ టు ఫేసే చెప్తున్నా. వాళ్ళు చెప్పగలరా మా గ్రూప్లోంచి మీరు చూడడం మానేయండి అని? చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన హైప్ క్రియేషన్స్ కావాలి, వాళ్ళని పది మంది గుర్తుపట్టాలి, పది మంది వాళ్ళని సార్ అని పిలాలి, ఇది మాట. ఓకేనా? Thank you. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా సరే సిబిల్ స్కోరు మీకు వీక్గా ఉండి సిబిల్ స్కోర్ని పెంచుకోవాలంటే ఖచ్చితంగా కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.